షుగర్ పేషెంట్స్ చపాతీ, రోటీ కాకుండా సంతృప్తిగా రైస్ కూడా తినవచ్చు. Doctor Rice sugar free rice, Doctor Rice diabetic rice, sugar పెంచని బియ్యం డాక్టర్ రైస్.
ఈరోజు సుదీర్ఘ పోరాట యోధుడు గౌరవశ్రీ మందకృష్ణ గారి పద్మశ్రీ గౌరవశ్రీ మందకృష్ణ నాయక మాదిగ గారి మరి జన్మదినం సందర్భంగా జూలై 7 ఈరోజు మా మాదిగ జాతికి మరి గొప్ప పండుగ దినం. ఈ రోజున మరి జూలై 7 నాడు మరి ఏదైతే ఎంఆర్పిఎస్ స్థాపించి 30 సంవత్సరాలు అయిపోయిన తర్వాత 31 సంవత్సరములకు అడుగుపెడుతున్నటువంటి తరుణంలో మరి ఎన్నో ప్రజా జీవితంలో ఎన్నో పోరాటాలు చేసి మరి అన్ని రకాలటువంటి ఫలితాలు తీసుకొచ్చి మా మాదిగ జాతికి అందించినటువంటి గొప్ప నాయకుడు మందకృష్ణ మాదిగ గారు. అదేవిధంగా ఇప్పుడు ABCD వర్గీకరణ అయిన తర్వాత మరి రాబోయే రోజులలో ఎన్నో ఫలితాలను మరి మాదిగ జాతికి అందించినటువంటి గొప్ప నాయకుడు మందకృష్ణ మాదిగ గారు. మరి ఈరోజు మరి మాదిగ జాతికి నేను ఒక పిలుపునిస్తా ఉన్నాను. మరి మందకృష్ణ మాదిగ గారు ఏ పిలుపునిచ్చినా మరి ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఎక్కడికి పిలిపించినా మేము వెళ్ళి మా వంతు మేము మా పోరాటం చేస్తామని తెలియజేసుకుంటూ మరి ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటా ఉన్నాను. జై భీమ్, జై మందకృష్ణ మాదిగ, జై అంబేద్కర్. జరిగినటువంటి కార్యక్రమము మరి మా జిల్లా ఇన్ఛార్జ్ అయినటువంటి మంద కుమార్ మాదిగ గారి ఆధ్వర్యంలో ఇట్టి కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం. మరి ఆయన చెప్పినటువంటి విషయాలన్నీ కూడా మేము తూచా తప్పకుండా తీసుకొని మరి కృష్ణన్న ఇచ్చినటువంటి ఏ కార్యక్రమమైనా ముందుకెళ్తామని చెప్పేసి తెలియజేసుకుంటా ఉన్నాం.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.